ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చొరవతో ఎట్టకేలకు తండ్రి అంత్యక్రియలకు రానున్న కూతురు. భారత సంతతి, అమెరికా పౌరసత్వం ఉన్న చిన్నారికి అత్యవసర వీసా. ఇండియాలో చనిపోయిన తన తండ్రి అంత్యక్రియలకు హాజరవడం కోసం అమెరికాలో ఉంటున్న శృతి కేతిరెడ్డి తన ఆరు నెలల కూతురు యష్నతో కలిసి హైదరాబాద్ వెళ్లడానికి జూలై ఆరున ఉదయం హుటాహుటిన డల్లాస్ ఎయిర్పోర్టుకు చేరుకుంది. కానీ ఖతార్ ఎయిర్వేస్ సిబ్బంది వీరిని ఫ్లైట్ ఎక్కడానికి అనుమతించలేదు. శృతి కేతిరెడ్డి భారతీయ పౌరురాలు. అమెరికాలో జన్మించిన ఆమె కూతురు అమెరికా పౌరసత్వంతో అమెరికన్ పాస్పోర్ట్ కలిగి ఉంది. ఇక్కడే సాంకేతిక సమస్య తలెత్తింది. అమెరికా పౌరసత్వం ఉన్న భారతీయ మూలాలు ఉన్న వారికి Overseas Citizen of India O C E card లేదా ఇండియా విజిట్ వీసా అయినా ఉండాలి. ఆరు నెలల పాపకు ఈ రెండింటిలో ఏదీ లేదు. అమెరికాలో ఉంటున్న శృతి కేతిరెడ్డి భర్త అఖిలేందర్ రెడ్డి తన తండ్రి గంగారెడ్డి, అంటే రాయికల్ మండలం కొత్తపేట మాజీ ఎంపీటీసీ ద్వారా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి ఈ సమస్యను వివరించారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, తెలంగాణ ఎన్ఆర్ఐ అధికారి చిట్టిబాబు, టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ కన్వీనర్ మంద భీమరెడ్డిల సమన్వయంతో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ అధికారులతో మాట్లాడి చిన్నారి యష్నకు అత్యవసర వీసా ఇప్పించారు. ఎట్టకేలకు శృతి, ఆమె కూతురు చిరంజీవి యష్న ఎయిర్ ఇండియా ఫ్లైట్లో చికాగో టు ఢిల్లీ మీదుగా హైదరాబాద్కు బయలుదేరారు. జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం నాగులపేటకు చెందిన కేతిరెడ్డి మోహన్ రెడ్డి జూలై ఐదున జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఇతని ఇద్దరు కూతుర్లలో ఒకరు అమెరికాలో, మరొకరు ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. కాగా ఇండియాలో చనిపోయిన తన తండ్రి అంత్యక్రియలకు హాజరవడం కోసం అమెరికాలో ఉంటున్న శృతి కేతిరెడ్డి తన ఆరు నెలల హైదరాబాద్కు ఈరోజు సాయంత్రం కల్లా చేరుకుంటుంది. దీంట్లో ఈ సాంకేతిక సమస్య ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చొరవతో తొలగిపోయి ఎట్టకేలకు తన తండ్రి అంత్యక్రియలకు హాజరు కాబోతుంది. ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి, తెలంగాణ ఎన్ఆర్ఐ అధికారి చిట్టిబాబు, టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ కన్వీనర్ మంద భీమిరెడ్డిల సమన్వయంతో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ అధికారులతో మాట్లాడి చిన్నారి యష్నకు అత్యవసర వీసా ఇప్పించడంలో చేసిన కృషి పట్ల ఆ గ్రామస్తులు అభినందనలు తెలుపుతున్నారు.